కాబట్టి మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, సౌకర్యాలు లేకపోవటం, స్తోమత లేకపోవటం, అనారోగ్యాలు కలిగి ఉండటం, ఇవి భక్తికి ఆటంకం కాదు. ఇవి మీ భక్తిని కొలిచేవి కాదు. ఈ ఆరోగ్యం బాగలేకపోతే మీకు భక్తి లేదని, మీ ఇంట్లో సమస్యలుంటే మీకు భక్తి లేదని ఎంత మాత్రం కాదు. అది కాదు ఇక్కడ. అసలేంటి సమస్య అంటే మీ సౌందర్యం తొలగిపోవటం, సీయోను కుమారి సౌందర్యం తొలగిపోవటం. ఏమండి, ఏమిటి సౌందర్యం? అంతరంగ సౌందర్యం అని బైబిల్ చెప్పనే చెప్పకనే చెప్పింది. పేతురు కూడా స్త్రీలకు బోధించినప్పుడు ఏమండి, సాధువైనట్టి మృదువైనట్టి ఏమండి ఇలాంటి అక్షయాలంకారము గల మీ అంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండాలి అని చెప్పాడు. కాబట్టి మన సౌందర్యం తొలగిపోవటం మనం బాధపడవలసిన అంశం. సౌందర్యం అంటే బాహ్యమైంది కాదు, మళ్ళీ చెప్తున్నా. నువ్వు కోపం చేత వెర్రి పట్టితే నీకు, లేక ఇతరులకు హాని చేసే అంత, లేక కోపపడుడి కానీ పాపం చేయకుడి అని ప్రభు చెప్పినా కూడా నీ కోపంతో నువ్వు పాపం చేసే అంతగా, అంటే ఎదుటివారిని దుర్భాషలాడే అంతగా, ఎదుటివారు చచ్చిపోవాలని కోరుకునే అంతగా, ఎదుటివారిని మాటలతో కత్తిపోటు లాంటి మాటలతో గాయపరచాలనుకునే అంతగా నీ కోపం నిన్ను వెర్రివాణ్ణి చేస్తే నీ సౌందర్యం తొలగిపోయినట్లు. ఏమండి, మీకు అర్థమవుతుందా? నీ సౌందర్యం ఆ విధంగా తొలగిపోయినట్లు. ఈ లోకము దాని ఆశలు గతించిపోతున్నాయి. దేవుని చిత్తమును జరిగించువాడే నిరంతరం నిలుస్తాడు. కానీ క్రైస్తవులైన మనము ఎప్పుడైతే ఈ లోకమును దాని ఆశల వెంబడి మనం పరుగెత్తుతుంటామో అప్పుడు మీ సౌందర్యం తొలగిపోయినట్లుగా మనం బాధపడాలి, ఆలోచించాలి. ఏమండి?